Hello sir.
Sir ఏం పేరు?
Chris Gayle sir, Chris Gayle.
దీని మీద శ్రీనివాస్ అని ఏదో వచ్చిందండి ట్రూ కాలర్లో.
అది మా నాన్నగారు నెంబర్ సార్.
మీ నాన్నగారి పేరు శ్రీనివాస అండి?
అవును సార్.
మీరు ఏ ఊరండి?
మాది ఆంధ్ర సార్.
ఏ ఊరు సార్?
Andhra, Guntur.
Guntur. Sir నాతో ఏమన్నా చెప్పాలా?
Praise Lord sir.
ప్రైస్ ద లార్డ్, జై శ్రీరామ్.
సార్ మళ్ళీ జైశ్రీరామ్ లేదు సార్, ప్రైజ్ లార్డ్ చెప్తున్నారు సార్.
మీరేగా ప్రైస్ ద లార్డ్ అన్నారు
మరి మీరు ప్రైజ్ లార్డ్ చెప్పండి, ప్రైజ్ లార్డ్ చెప్పండి సార్.
సార్. నేను ప్రైస్ ద లార్డ్ జై శ్రీరామ్ అన్నాను సార్.
ఓకే, సెకండ్ నచ్చరా సార్.
మీరు ఇంగ్లీష్ మీడియం అండి, తెలుగు మీడియం చదువుకున్నారా?
Hindi medium sir.
ప్రైస్ ద లార్డ్ అంటే తెలుగులో ఏంటండి? ప్రైస్ ద లార్డ్ అంటే తెలుగులో ఏంటండి అర్థం?
దేవుని స్తుతించడం.
అందుకే జై శ్రీరామ్ అన్నాను.
మీరు జై శ్రీరామ్ అంటారు అయితే
జై శ్రీరామ్. మీరు దేవుని స్తుతించమన్నారు, నేను స్తుతించాను. ఇంకేంటి సార్?
మంచిగా చెప్తున్నారు sir.
Thank you sir. మీరు ఏం చేస్తుంటారు?
నేను మామూలుగా స్టడీ సార్.
ఆహా, నాతో ఏమన్నా చెప్పాలా అండి?
సార్ నీతో చాలా చెప్పాలి సార్.
నేను ట్రైన్లో ఉన్నాను, మీరు బిజీగా లేకపోతే చెప్పండి
నేను బిజీ లేదు సార్, ఫుల్ ఖాళీ ఉన్నా సార్.
సార్. చెప్పండి సార్,
రికార్డ్ చేయాలి, రికార్డ్ చేయాలి సార్.
చెప్పండి sir.
Sir మీరంటే నాకు కొంచెం మంచిగా, చాలా మంచి గౌరవం sir.
Thank you sir, love you sir.
Love you
Thank you sir.
sir. మీరు క్రిస్టియన్ ఎందుకు తిడతారు సార్?
ఏం సార్?
క్రిస్టియన్ ఎందుకు తిడతారు సార్?
నేనా? ఒక్కరిని కూడా తిట్టలేదే
సార్ తిట్టినారు సార్, మీరంటే నాకు మస్తు రెస్పెక్ట్ సార్.
సార్. కాదు సార్, ఎవరిని తిట్టాను? ఒక పేరు చూపించండి.
ఏ గొర్రెలు గొర్రెలు అంటారు అంటారు సార్.
మరి నేను అనలేదు సార్, వాడు అన్నాడు సార్. నన్ను ఎందుకు అంటారు సార్?
ఎవడు?
రావు గారు నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు సార్. అన్నది ఎవడు సార్?
రావు చారీ గారు, మీరే కాదు చారీ గారు.
నేను తప్పిపోయిన గొర్రెల కొరకు వచ్చింది సార్. సార్ ఒక్క నిమిషం, రైల్లో డిస్టర్బెన్స్ ఉంది, ఒక్క క్షణం.
ఒక్క క్షణం
అది అనౌన్స్మెంట్ చేస్తుంది రైలు.
సార్, మీరు ఎందుకు సార్ ఇట్లా మాట్లాడతారు?
కాదండి శ్రీనివాస్ గారు, కాదండి, ఇప్పుడు నేను తప్పిపోయిన గొర్రెల కొరకు వచ్చి తిని అని చెప్పింది అతను కదా, నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు?
హర్ట్ అవుతుంది సార్. చెప్పండి సార్. చెప్పండి సార్.
శ్రీనివాస్ గారు పోన్లేదు సార్, ఈ రైలు గోల పెడుతుంది, మీరు మంచి వాళ్ళు, ప్రైజ్ ద లార్డ్.
రైలు కాదు సార్, సార్ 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 మీ విలువైన మీరు చెప్పిన విలువైన 5 క్షణాలు నాకు ఇవ్వండి, ఒక 10 నిమిషాలు
మీరు ఈ అయ్యి ఇస్తాను, ఇది మధ్య మధ్య సర్లేండి పోన్లేండి, మధ్య మధ్యలో బ్రేక్ వస్తుంది, అయినా పర్లేదు మాట్లాడండి.
సార్. అది కాదు సార్, ఇప్పుడు ఎవరు వచ్చారంటారు? జీసస్ వచ్చాడా?
ఏం సార్ ఎక్కడికి వచ్చాడు? మా ఇక్కడికైతే రాలే మరి.
అంటే మీ దగ్గర లేడా జీసస్?
సో ఇక్కడ లేడు సార్, మా దగ్గర అయితే రాముడు ఉన్నాడు.
రాముడు ఉన్నాడా? నీకు కనపడుతున్నాడా?
రామం భజే రామం భజే, రాముడు వచ్చాడు రామం భజే, మా రాముడు వచ్చాడండి రామం భజే. రాముడు వచ్చాడు అనడానికి రుజువు ఉంది సార్.
దేవా ఎబినేజరే.
ఆడేవాడు సార్?
మీరెవడు సార్? రాముడు ఎవడు సార్?
సార్ ఎవరు సార్ అతను?
నిన్నే సార్. రాముడు ఎవడు?
ఎబినేజర్ ఎవరు?
ఎబినేజరే దేవుడు సార్. మా దేవుడు, మా దేవుడు.
ఎబినేజర్ ఎవరు? అదేంటి మరి మీరు ఇందాక అతని పేరు ఏదో చెప్పారు వేరే.
మీరు ఇంకా ఎక్కువ.
పేరు చెప్పారు, రాముడు అన్నారు, శ్రీరామ్ జై శ్రీరామ్ అన్నారు.
కాదు సార్, మనకి రాముడికి 1000 పేర్లు ఉన్నాయి సార్. మీకు దేవుడికి ఎన్ని పేర్లు ఉన్నాయి సార్?
మా దేవుడికి చాలా పేర్లు ఉన్నాయి సార్.
ఒక 5 చెప్పండి.
మీరు చెప్పండి.
నేనా? మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం దామోదర నిరుద్ధ దైవ పుండరీకాక్ష హరి సంకర్షణ అధోక్షజ
బాయ్ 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 సార్.
నరసింహ హృషీకేశ నగదరా త్రివిక్రమ శరణాగతత్రాణ.
తండ్రి తండ్రి బాయ్ సార్ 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 sir రుకో రుకో రుకో.
అరే మీరు 1000 పేర్లు చెప్పన్నారు, కనీసం ఒక 10 చెప్పాను, చెప్పండి సార్.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ మా దేవుడి పేరు.
అంటే ఇప్పుడు తండ్రి ఎవరు, కుమారుడు ఎవరు సార్?
మీరు చెప్పారు కదా ఇన్ని, మీరెవరు సార్?
సార్ ఇవన్నీ భగవంతుడి పేర్లు చెప్పాను నేను.
ఇవన్నీ మా దేవుడి పేరు సార్.
కాదు సార్, మీరు తండ్రి కుమారుడు అన్నారు కదా సార్, సన్న ఎవరు తండ్రి ఎవరు అంటున్నాను సార్.
అవునా?
తండ్రి పేరు సార్?
తండ్రి పేరు ఇవన్నీ నీకెందుకు సార్? మేము చదువుతున్నా ఇప్పుడు.
పర్లేదు సార్, మీరు ఆలోచించి చెప్పండి సార్. మీ నాన్నగారి పేరు చెప్పండి, వాడి కూడా మళ్ళీ చూద్దాం
వాడు అంటే నీకు గుద్ద బాగాలేదు కదా సార్.
సార్. మీలో యెహోవాడు వచ్చాడు సార్.
వచ్చాడుగా మరి.
సార్ నేను మిమ్మల్ని సార్ అంటున్నాను, వారి పనికి మాలిన బైబిల్ కోసం మీరు ఎందుకు పాడవుతారు సార్? బొక్కలో బైబిల్.